తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Pushpa the rule December 5వ తేదీన భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ఈ సినిమా సిద్ధమవుతోంది. ఒక సాధారణ కమర్షియల్ ఎంటర్టైనర్ అయినప్పటికీ అదేదో ఫ్యాంటసీ సినిమా తరహాలోనే దీనిపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో వచ్చిన బాహుబలి స్థాయిలోనే ఈ పుష్ప సీక్వెల్కు ఎనలేని హైప్ వచ్చి పడింది. ఇది బరిలోకి దిగడమే ఆలస్యం, థియేటర్లపై దండయాత్ర చేసేందుకు సినీ ప్రియులందరూ ఇప్పటి నుంచే క్యూ లైన్లో నిల్చున్నారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదండోయ్, తమిళం, కన్నడ, హిందీ గడ్డపై కూడా ఓన్ రిలీజ్ తరహాలోనే దీనిని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా బాలీవుడ్లో అక్కడి స్టార్ హీరోల సినిమాల కన్నా ఎక్కువ స్థాయిలో ఈ పుష్ప 2కి తారాస్థాయిలో క్రేజ్ ఉంది. గతంలో Pushpa the rise cinema create చేసిన యూఫోరియా కారణంగానే ఈ సీక్వెల్పై ఇలా మార్కెట్లో పిచ్చ క్రేజ్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే బాక్సాఫీస్ వద్ద తగ్గేదే లే అనే స్వాగికి తగినట్లే ఇది కలెక్షన్ల సునామీ సృష్టించడం ఖాయమని అంచనాలు వేసుకుంటున్నారు. ఈ సినిమాపై ఉన్న హైప్, రిలీజ్ చేస్తున్న థియేటర్ల కౌంట్ని బట్టి చూస్తే తొలి రోజు ఇది 300 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. పైగా అన్ని చోట్ల ఈ సినిమా టికెట్ రేట్లను అమాంతంగా పెంచేశారు. బెనిఫిట్ షోలకు 1000కి పైగా ధరలు కేటాయిస్తే సాధారణ రేట్లు 300కు పైమాటే. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు అంటూ రకరకాల రేట్లు ఖరారు చేశారు. ఆయా ఏరియాలను బట్టి కూడా మార్జిన్స్ వేయడం జరిగింది. ఇలా భారీ రిలీజ్, విపరీతమైన హైప్ అండ్ టికెట్ రేట్ల లెక్కలను బట్టి చూస్తే మొదటి రోజే ఇది ట్రిపుల్ సెంచరీ కొట్టొచ్చని ట్రేడ్ వర్గాల వాళ్ళు భావిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఇండియన్ సినిమా హిస్టరీలో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా ఈ pushpa 2 సరికొత్త చరిత్ర సృష్టించడం ఖాయం. ఎందుకంటే మన భారతీయ చిత్ర పరిశ్రమలో ఇంతవరకు ఏ ఒక్క సినిమా కూడా తొలి రోజు 300 కోట్ల గ్రాస్ కలెక్షన్లు కలెక్ట్ చేసిన దాఖలాలు లేనే లేవు. ఇప్పటి వరకు మొదటి రోజు హైయెస్ట్ గ్రాస్ రాబట్టిన సినిమాగా RRR అగ్రస్థానంలో ఉంది. ఇది తొలి రోజు 223 కోట్ల గ్రాస్ వసూళ్లను కలెక్ట్ చేసింది. ఇప్పుడు ఆ రికార్డుని తిరగరాస్తూ pushpa 2 సినిమా 300 కోట్ల మార్కుని దాటేయడం పక్కా అని యూనిట్ వర్గాలు నమ్మకంగా ఉన్నాయి. ఆ నమ్మకంతోనే రిలీజ్కి ముందే 300 కోట్ల పోస్టర్లను కూడా సిద్ధంగా చేసి పెట్టుకున్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇది రిలీజ్ అవ్వడమే ఆలస్యం, తొలి రోజు సృష్టించే ప్రభంజనం చూసి మరుసటి రోజే 300 కోట్ల పోస్టర్ని రిలీజ్ చేసేలాగా పుష్ప మేకర్స్ ప్లాన్ చేసుకున్నారట.
మరి ఆ అంచనాలకు తగినట్టే ఇది అంత భారీ వసూళ్లను రాబడుతుందా, ట్రిపుల్ సెంచరీ కొడుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.